ఇటీవల గ్రామీ అవార్డ్స్లో రెండు వేల ఇరవై నాలుగులో best global music album award ఏది గెలుచుకుంది అని చెప్పి ఇచ్చారండి question. Option A The Moment, option B Anthuleni Vesavi Selavulu, option C Record, option D World Music Radio. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, the moment. The moment అనేటువంటి మ్యూజిక్ ఆల్బమ్కి గ్రామీ అవార్డ్స్లో బెస్ట్ మ్యూజిక్ ఆల్బమ్గా, బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ ఆల్బమ్గా అయితే అవార్డు గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క మొదటి digital national museum of epigraphy ఎక్కడ ప్రారంభించబడింది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. Option A Hyderabad, option B Bengaluru, option C Chennai, option D Jaipur. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ హైదరాబాద్. హైదరాబాద్లో మన సాంస్కృతిక కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు సాలార్జంగ్ మ్యూజియంలో, హైదరాబాద్లో సాలార్జంగ్ మ్యూజియంలో ద ఇది the national museum అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నేషనల్ డిజిటల్ ఎపిగ్రఫీ మ్యూజియం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్, ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏ చెల్లింపు బ్యాంకు పైన పరిమితులు విధించింది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. Option A Airtel payment bank, option B Paytm చెల్లింపు bank, option C Jio payment bank, option D postal payment bank, India postal payment bank. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి పేటీఎం చెల్లింపు బ్యాంక్. పేటీఎం పైన ఆంక్షలను విధించింది. ఇది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అయితే అమలు అవుతాయి. ఇక్కడ నుంచి పేటీఎం వ్యాలెట్లో ఎటువంటి డిపాజిట్లు అయితే స్వీకరించబడవు అని చెప్పి వివరించింది. క్వశ్చన్, భారతదేశంలో స్నో లెపర్డ్ పాపులేషన్ అసెస్మెంట్ నివేదిక ప్రకారం ఏ రాష్ట్రం ఏ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో మంచు చిరుతలు ఉన్నాయి అని చెప్పి అంచనా వేశారు? Option A Ladakh, option B Jammu and Kashmir, option C Himachal Pradesh, option D Sikkim. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ లడక్. లడక్ ప్రాంతంలో ఈ నివేదిక ప్రకారం మొత్తం ఏడు వందల పద్దెనిమిది చిరుత మంచు చిరుతలు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. కేంద్ర పర్యావరణ మరియు అటవీ వాతావరణ శాఖ మార్పులకు సంబంధించినటువంటి శాఖ మంత్రి శ్రీ భూపేందర్ యాదవ్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా మంచు చిరుతల జనాభాను అంచనా వేయాలి అని చెప్పి అనుకున్నారు. దానికోసం అని చెప్పి ఫోర్ ఇయర్స్ దాని గురించి పరిగణలోకి తీసుకుంటే ఏడు వందల పద్దెనిమిది మంచు చిరుతలు లడఖ్లో ఉన్నాయి అని చెప్పి వివరించడం జరిగింది. ఈ నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించినటువంటి ఎరవికులం నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? Option A Tamil Nadu, option B Kerala, option C Orissa, option D Karnataka. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి కేరళ. కేరళలో ఇడిక్ ఇడుక్కి జిల్లాలో అయితే ఈ నేషనల్ పార్క్ అనేది ఉంది, ఎరవికులం నేషనల్ పార్క్ అనేది ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, నేషనల్ రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంకి గాను ఎనభై ఏడు కిలోల గ్రీకో రోమన్ టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. Option A Yogeshwar Dutt, option B Sunil Kumar, option C Ravi Dahiya, option D Saurabh Guraj. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, సునీల్ కుమార్.
పెట్టిన కొన్ని స్కీమ్స్ అయితే మనం తెలుసుకుందాము. జల్ జన్ అభియాన్ అనేది ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది అని చెప్పి ఇచ్చారు. Option A Uttar Pradesh, option B Rajasthan, option C Maharashtra, option D Gujarat. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి రాజస్థాన్. రాజస్థాన్ స్టేట్లో ఈ జల్ జన్ అభియాన్ అనేటువంటి స్కీమ్ని అయితే ప్రారంభించారు. దీనికి బ్రహ్మకుమారి సమాజ్ అనేది సంయుక్తంగా అమలు చేస్తుంది. Next question, M passport police యాప్ను ఇటీవల ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టింది? ఆప్షన్ ఏ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, ఆప్షన్ బి రక్షణ మంత్రిత్వ శాఖ, ఆప్షన్ సి హోం మంత్రిత్వ శాఖ, ఆప్షన్ డి ఎలక్ట్రానిక్స్ మంత్రిత్వ శాఖ. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. ఎం పాస్పోర్ట్ పోలీస్ యాప్ అనేది మనకి దేనికి ఉపయోగపడుతుంది అంటే పాస్పోర్ట్కి సంబంధించిన వెరిఫికేషన్ అనేది వేగవంతంగా చేయడం కోసం ఇది మనకి యూజ్ అవుతుంది. Next question, mission youth innovation category కింద పిఎం అవార్డు ఫర్ ఎక్సలెన్స్ అనేది ఏ రాష్ట్రం అందుకుంది అని చెప్పి ఇచ్చారు. Option A Karnataka, option B Jammu and Kashmir, option C Orissa, option D Jharkhand. So correct answer ఏంటి అంటే option B Jammu Kashmir. Jammu and Kashmir అనేది ఈ mission youth innovation excellence award అయితే అందుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, ముఖ్యమంత్రి లాడ్లీ బహానా యోజన ఏ రాష్ట్రం ప్రారంభించింది? ఈ స్కీమ్ అండి ముఖ్యమంత్రి లాడ్లీ బహానా యోజన అనేటువంటి స్కీమ్ ఇది ఏ రాష్ట్రం ప్రారంభించింది? Option A Maharashtra, option B Madhya Pradesh, option C Telangana, option D Orissa. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ స్టేట్ అనేది ఇది ప్రారంభించిందండి. లాడ్లీ బహానా యోజన అనేది మహిళలలో ఆర్థిక అభివృద్ధిని ఉత్తేజపరిచేందుకు ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఐడిహెచ్ పథకము ఏ ఫీల్డ్తో అనుసంధానించబడింది అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్ ఏ సంస్కృతి, option B horticulture, option C finance, option D పరిశోధన. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి హార్టికల్చర్. హార్టికల్చర్కి సంబంధించిందండి ఎంఐడిహెచ్ అనేది. ఎంఐడిహెచ్ ఫుల్ ఫామ్ ఏంటి అంటే mission for integrated development of horticulture. So ఇది దేనికి సంబంధించింది అంటే ఉద్యానవనం, ఉద్యాన రంగానికి సంబంధించి సమగ్ర అభివృద్ధిని పెంచేందుకు ఈ స్కీమ్ అనేది యూజ్ అవుతుంది. Next question, Ayushman Bharat digital mission ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? Option A two thousand sixteen, option B two thousand eighteen, option C two thousand nineteen, option D two thousand twenty one. So correct answer ఏంటి అంటే two thousand twenty one option D. Ayushman Bharat digital mission అనేది డిజిటల్ హెల్త్ సొల్యూషన్స్ని అనుసంధానించ ఒకదాన్ని ఒకటి అనుసంధానించడానికి ఇది మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, సైబర్ సురక్షిత్ భారత్ అనేది ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ చొరవ అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్ ఏ ఎలక్ట్రానిక్స్ మరియు IT మంత్రిత్వ శాఖ, ఆప్షన్ బి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, ఆప్షన్ సి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, ఆప్షన్ డి గృహ మరియు పట్టణ మంత్రిత్వ శాఖ. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, ఎలక్ట్రానిక్ మరియు IT మంత్రిత్వ శాఖ. సైబర్ సురక్షిత్ భారత్ అనేది ఎలక్ట్రానిక్ మరియు IT మంత్రిత్వ శాఖ అనేది స్టార్ట్ చేసింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే సైబర్ క్రైమ్స్ గురించి అవగాహన పెంచడానికి ఇది మనకి యూజ్ అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్రంలో సమ్మిళిత ఏ రాష్ట్రంలో సమ్మిళిత అభివృద్ధి అంటే సమావేశ వికాస్ అనే థీమ్తో కింది తొమ్మిది ప్రచారాలను ప్రారంభించారు? థీమ్ పేరు అంటే పేరేంటి అంటే సమావేశ వికాస్ అనేది. అది తొమ్మిది ప్రచారాలు స్టార్ట్ చేశారు. ఎక్కడ? Option A Gujarat, option B Madhya Pradesh, option C Assam, option D Paschim Bengal. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో అయితే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన జాతీయ పంచ పంచాయతీ దినోత్సవం అనమాట. దానికి సంబంధించి మధ్యప్రదేశ్లో తొమ్మిది ప్రచారాలను తొమ్మిది ప్రచారాలు స్టా అనేటువంటి ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు.